నమస్కారం అండి. Welcome to Netha media vision. ఈరోజు మనం tadaka kalpana గారితో ఉన్నాము. వారి విద్యాభ్యాసం, అలాగే వారి సామాజిక కార్యకర్తగా మారి సర్వీస్ చేసిన విధానం, అలాగే వారి రాజకీయ ప్రస్థానం లాంటివి మనం వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం.
నమస్కారం.
Welcome to Netha media vision. Madam, మీ విద్యాభ్యాసం, మీ చైల్డ్హుడ్ లైఫ్ స్టైల్, అలాగే మీ వివాహం, మీ బాల్యం గురించి చెప్పండి మేడం.
నా పేరు tadaka kalpana. బాల్యము అంటే నేను 16 సంవత్సరాలకి నా పెళ్ళయింది. నేను 10th వరకు మాది తల్లిగారి ఊరు హయత్నగర్ మండలం, పెద్దంబర్పేట, రంగారెడ్డి జిల్లా. అక్కడే నేను నా 10వ తరగతి వరకు జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదివాను. 10వ తరగతి అయిపోయిన తర్వాత ఇంటర్ మొదటి సంవత్సరం నేను బైపీసీ చేశాను. అది చైతన్యపురి దిల్సుఖ్నగర్లో చేశాను. దాని తర్వాత నా పెళ్ళయింది. ఎగ్జామ్స్ ముందే సెటిల్ అయ్యి ఎగ్జామ్స్ కాగానే పెళ్ళి అయిపోయింది. సో నేను పోచంపల్లి వాస్తవ్యులైన tadaka Yadagiri గారితో నా వివాహం 1993లో జరిగింది. అదే బాల్యము అంటే ఇంకా ఆ టైంలో నేను చాలా వరకు అంటే నా తండ్రి ఇన్స్పిరేషన్. నేను 16 సంవత్సరాల వరకు నా తండ్రి ఇన్స్పిరేషన్ అని అనుకోవచ్చు. ఎందుకంటే తను మొదటి నుంచి రాజకీయాలలో ఉన్నారు, అలానే సామాజిక కార్యక్రమాలలో కూడా ఉన్నారు. ఎందుకంటే మా ఇంట్లో పొద్దున్నే లేస్తే చాలామంది బయట ఉంటుండే, అంటే చాలా రకరకాల సమస్యలు, అవి భూమికి సంబంధించిన సమస్యలు కావచ్చు, అప్పట్లో రేషన్ కార్డు రావట్లేదనే సమస్యలు కావచ్చు, లేదంటే మాకు పిల్లలు సరిగా చూడట్లేదని గొడవలు ఉన్నాయని, ఇట్లా ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఉంటుండే మా ఇంటి ముందు. అంటే అంతే.
గ్రామ పెద్ద
తను ఏంది అంటే అసలు యాక్చువల్గా చాలా ఛాలెంజింగ్గా తన లైఫ్ని తీసుకొని ముందుకెళ్ళిన వ్యక్తి. ఎందుకంటే అగ్రకులాలని ఏ రకంగా ఎదిరించాలి, లేదంటే వాళ్ళతో సమానంగా మనం ఎలా బతకగలమని చేసి చూపించిన వ్యక్తి తను. సో ఊర్లో వాళ్ళతో ధీటుగా, అంటే అక్కడైతే ఎంతైతే సమస్యల కోసం వెళ్ళేవాళ్ళు దానికంటే ఎక్కువ మా దగ్గర ఉండేవాళ్ళు. అట్లా నాకు తనని చూసిన అలవాటు. స్కూల్లో కూడా ఏంటంటే చిన్న ఏదైనా కాంపిటీషన్ ఏదైనా కూడా నేను ముందు పార్టిసిపేట్ చేసేదాన్ని. అంటే స్పోర్ట్స్లో నేను లేను, కానీ ఎప్పుడైనా ఎస్ఏ కాంపిటీషన్ కానీ లేదంటే ఉపన్యాస పోటీలు కానీ చేసేదాన్ని. పొద్దున్నే పేపర్ తీసుకొని రోజు అంటే మా కరెంట్ ఈవెంట్స్ మా నాయన కూర్చొని పక్కన ఈరోజు ఇది ఇక్కడ వస్తుంది చూసుకో, నువ్వు ఇక్కడి నుంచి ఇక్కడికి చదువుకో, ఇక్కడి నుంచి ఇక్కడ చదువుకో, నీకు అది ఉపయోగపడుతుంది అంటే అట్లా కూర్చొని రాసి ఆయన ముందే ఫస్ట్ నా డెమో ఇచ్చి ఎట్లా చెప్పాలి ఉపన్యాసం అని అది చేసి నేను స్కూల్లో చేసేదాన్ని.
కరెంట్ ఈవెంట్స్
సో అట్లా నాకు కొన్ని ప్రైజ్లు కూడా వచ్చినాయి ఉపన్యాస పోటీల్లో. అది నా బాల్యం. సరే 16 ఏళ్ళకే పెళ్ళయింది కాబట్టి ఇంకా దానికి కాలేజ్ మీరు అన్నట్టుగా ఆ ఎక్స్పీరియన్సెస్ లేవు. కాకపోతే పెళ్ళైన తర్వాత నేను అంటే నా భర్త చదువుకోవడం ఉండడం వల్ల ఆయన అదే ఇయర్ నేను అక్కడ పోచంపల్లి గ్రామంలో ఇంటర్ సెకండ్ ఇయర్ కూడా కంటిన్యూ చేశాను.
సరే, ఫైనల్ ఇయర్ కాగానే అంటే తర్వాత ఇమ్మీడియట్గా మా పెద్ద పాప పుట్టింది.
హ్మ్.
సో ఒక 2 years నేను బ్రేక్ తీసుకోవాల్సి వచ్చింది చదువు కోసము.
ఓకే.
Shall I continue or continue చేయనా?
continue. అంటే మీరు మీ తల్లిదండ్రుల పేరు చెప్పలేదు. మీ ఊరు చెప్పలేదు.
నేను ఊరు చెప్పిన ఫస్టే, పెద్దంబర్పేట గ్రామం అని చెప్పాను.
హ్మ్. ఓకే.
మళ్ళీ చెప్పమంటే చెప్తాను, నో ప్రాబ్లం.
ఓకే.
యా, మాది పెద్దంబర్పేట గ్రామం, హైత్నార్ మండలం, రంగారెడ్డి జిల్లా.
Continue. Okay.
ఇది నా తల్లిగారు ఊరు. మా తండ్రి పేరు ధనంజయ దయాల, తల్లి జ్యోతి. నాకు ఇది ఒక అన్న ఉన్నాడు, ఒక చెల్లి ఉంది.
Okay.
ఇది కుటుంబం.
Okay. మీ వివాహం ప్రేమ వివాహమా? లేకుంటే అరేంజ్ పెద్దలు గురించిందా?
<laughs> ప్రేమ అంటే ఇది ప్రేమ వివాహం ఏం కాదండి, అరేంజ్డ్ మ్యారేజ్.
ఇంటర్మీడియేట్‌లోనే పెళ్ళన్నారు కదండీ! హ్మ్.
కొంచెం దూరపు బంధువు. అంటే నేను ముందే చెప్పాను, తండ్రి కొంచెం సామాజిక భావాలు, సోషలిస్ట్ భావాలు ఇవన్నీ ఉన్న వ్యక్తి కాబట్టి.
మీరు సామాజిక కార్యకర్తగా మారడానికి మీకు ఇన్‌స్పిరేషన్ ఏంటి? మీరు ఆ భావాలు రావడానికి ఇలా అంటే మీ ఫ్యామిలీలో ఎవరైనా ఉన్నారా?
అంటే ఇప్పుడే అదే చెప్తున్నాను నేను, తండ్రితో వచ్చింది కొంత ఉంది. సరే, తనకి ఏంటంటే అప్పట్లో ఎంఏ చదవడం అంటే చాలా గొప్ప. 92, 93లో ఎంఏ చదివి అప్పుడు తను ఎల్ఎల్బి కూడా చేస్తున్నారు మా భర్త. సో ఆ ఇన్స్పిరేషన్తో నా తండ్రి ఎంత సామాజిక భావాలు ఉన్నా కూడా 16 సంవత్సరాలకి పెళ్లి చేసేసిండు. ఎందుకంటే ఒకే ఒక కారణం, అంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏముంది, వాళ్ళకి ఆస్తులు ఉన్నాయా, సంపదలు ఉన్నాయా, ఇవేవి చూడలేదు.
హుహు.
జస్ట్ తను చదువుకున్నాడు.
ఎవరు Yadagiri సారా?
Yadagiri సార్, tadaka Yadagiri గారు తను చదువుకున్నారని ఒకే ఒక కారణంతో నన్ను ఇచ్చి పెళ్లి చేశారు.
హ్మ్. హ్మ్.
తర్వాత నేను కూడా తర్వాత కూడా కంటిన్యూ చేయిస్తా అని తను చెప్పడం కూడా ఒకటి జరిగింది చదువుకోవడానికి.
ఓకే.
సో ఆ కారణంతో పెళ్లి జరిగింది.
హ్మ్.
సో తను ఏంటంటే ముందు నుంచి, అంటే నేను తనని అర్థం చేసుకునే వరకే తను అప్పటికే ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి. తను మొదటి నుంచి ఆ సామాజిక భావాలు ఉన్న వ్యక్తి, సామాజిక కార్యకర్తగా అనేక రకాల అంశాల మీద అప్పటికే తను పనిచేయడం మొదలుపెట్టిండు.
ఓకే.
సో నాకున్న ఇంట్రెస్ట్తో నేను కూడా ఇంటర్ సెకండ్ ఇయర్ చదివినా కూడా అక్కడ కూడా కాలేజ్లో జరిగిన ప్రతి పోటీలో పార్టిసిపేట్ చేయడానికి తను నన్ను ఎంకరేజ్ చేస్తుండే ప్రతి దగ్గర కూడా.
ఓకే.
అట్లా ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది. తర్వాత కూడా ఊర్లో ఏంటంటే మీకు తెలుసు, పోదాని పోచంపల్లి గ్రామం మా అత్తగారిది, నల్గొండ జిల్లా.
హ్మ్. రైట్.
అది ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన స్థలం.
అవును.
తర్వాత నల్గొండ జిల్లా అనేది విప్లవాలకి పునాది.
అవునవును. వాస్తవం. వాస్తవం.
అలాంటి జిల్లాలో ఉన్న తను తర్వాత చేనేత కార్మికులకు ప్రసిద్ధి. సో చేనేత కార్మికుల కోసం తను తాను యుక్త వయసు నుంచే సమస్యల మీద పనిచేయడం మొదలుపెట్టిండు తన గురువులతో.
ఓకే.
సో దాన్ని చూసి కూడా నేను కొంత ఇన్స్పైర్ అయ్యి తనతో పాటు నేను కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొనేదాన్ని.
Okay madam. ఈ ఈ ప్రస్థానంలో మీరు ఆర్థికంగా బలంగా ఉండడానికి మీరేమైనా ఉద్యోగ ప్రయత్నాలు గాని, లేదంటే ఇంకేదైనా చేశారా?
అంటే అదే చెప్పుకొస్తున్నాను ఇప్పుడు. నేను ఇంటర్ తర్వాత ఒక 2 సంవత్సరాలు గ్యాప్ వచ్చిన తర్వాత అప్పుడు నేను మళ్ళీ కొంచెం రియలైజ్ అయినా, ఏంది నేను ఊరికనే కూర్చొని అంటే ఈ నా తల్లిగారి కుటుంబంలో చేనేత వృత్తి చేసిన అలవాటు లేదు.
ఓకే.
అప్పటి వరకు నాకు నిజంగా పద్మశాలీలు అనేవాళ్ళు మగ్గాలు నేస్తారు లేదా బట్ట తయారు చేస్తారనే విషయం తెలియదు. అది నా అజ్ఞానం కూడా కావచ్చు.
ఓకే.
ఎందుకంటే మా తాతలు వీళ్ళంతా వాతావరణం, సో అందుకోసమని నాకు తెలియదు.
అంటే మీరు పెరిగిన వాతావరణం అలా ఉందనుకోండి,
వచ్చిన తర్వాత తెలిసింది. ఆ 2 సంవత్సరాలలో నేను చేనేత ఒక మగ్గం నేయడం రాదు కానీ మిగతా పనులన్నీ నేర్చుకోగలిగాను. అది నాకు ఒక ధైర్యాన్ని కూడా ఇచ్చింది, అంటే నేను కూడా చేనేత కార్మికురాలిని అని చెప్పుకోవడానికి అది జరిగింది.
ఓకే, డన్.
సో తర్వాత నేను ఓపెన్ యూనివర్సిటీలో బిఏ డిగ్రీ చేశాను. బిఏ డిగ్రీ చేసిన తర్వాత మళ్ళీ నాకు ఫైనల్ ఇయర్లోనే చిన్న పాప పుట్టింది.
ఓకే.
ఆ చిన్న పాప పుట్టినప్పుడు ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ రాశాను పుట్టిన తర్వాతనే. అప్పుడు తను కొంచెం వీక్ బేబీగా, ప్రీమెచ్యూర్డ్ బేబీగా పుట్టేసరికి మళ్ళీ ఒక సంవత్సరం నేను ఎడ్యుకేషన్కి గ్యాప్ ఇచ్చి మళ్ళీ నేను 2000 సంవత్సరంలో నిజాం కాలేజ్లో సోషియాలజీలో చేరానండి.
ఓకే.
అది రెగ్యులర్ కాలేజ్లో చేరాను. సో అది 90 అప్పుడు అటెండెన్స్ కూడా మస్ట్ ఉంటుండే. సో మా పాపని అమ్మ వాళ్ళ దగ్గర నుంచి కొంచెం అట్లా వాళ్ళు చూసుకుంటూ ఉండు. మేము అప్పటికే 2 సంవత్సరాల తర్వాత, పెళ్ళైన 2 సంవత్సరాల తర్వాత మేము హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయాం పోచంపల్లి నుంచి.
ఓకే.
సో కొంచెం వాళ్ళ ఆధ్వర్యంలో పాపని చూపిస్తూ నేను 2 సంవత్సరాలు కాలేజ్కి వెళ్ళాను, నిజాం కాలేజ్లో, ఉస్మానియా యూనివర్సిటీ నిజాం కాలేజ్లో నా ఎంఏ సోషియాలజీ కంప్లీట్ చేశాను.
ఉస్మానియా. ఓకే. ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్లతో కొంచెం మీకు వాగ్వాదం జరిగింది. ఆ క్రమంలో మహిళా ఉద్యమం అనేది స్టార్ట్ చేశారని పేపర్లో కూడా వచ్చింది. దానిపైన.
అయితే మాకు సోషియాలజీ డిపార్ట్మెంట్లో ఫైనల్ ఇయర్లో, ఫస్ట్ ఇయర్లో రెండు దగ్గర మాకు ఒకటి ప్రాజెక్ట్ వర్క్ ఉంటుంది. సో అయితే ఆ ప్రాజెక్ట్ వర్క్ ఫస్ట్ ఇయర్లో ఏంటంటే మనం ఏది అది మ్యాండేటరీ కాదు, మనకు నచ్చిన సబ్జెక్ట్ మీద కొంత రీసెర్చ్ చేసి మనం ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వాలి.
ఓకే.
అయితే ఫస్ట్ ఇయర్లో మేము అక్కడే ఉన్న లోకల్ ఇష్యూస్లో నేను మా నిజాం కాలేజ్లోనే చాలామంది విజువల్లీ ఇంపైర్డ్ స్టూడెంట్స్ ఉండే, ఆ స్టూడెంట్స్ మీద స్టడీ చేసిన రిపోర్ట్ నేను ఇచ్చాను. సెకండ్ ఇయర్కి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అంటే సార్లు డిపార్ట్మెంట్ అంతా ఒక నిర్ణయం తీసుకున్నారు, ఆదిలాబాద్ వెళ్దాము, అక్కడ ఒక 10-12 రోజులు ఉండి అక్కడ ఉన్న ట్రైబల్స్ తోటి మనము స్టడీ చేసి రిపోర్ట్ ఇద్దామనేది నిర్ణయం తీసుకున్నారు.
ఓకే.
అయితే నాకు మీకు ముందే చెప్పాను, పాప చిన్న పాప, అది తర్వాత ఫిబ్రవరి అనేసరికి కొంచెం నాకు ప్రాబ్లం ఉంది, ఆస్తమా కొంచెం కోల్డ్ ప్రాబ్లం ఉంది.
అవును. Okay. Right.
So ఆ టైంలో నేను వదిలి వెళ్ళలేనని చెప్పేసి సార్ని ముందే రిక్వెస్ట్ చేశాను, Department హెడ్ని రిక్వెస్ట్ చేశాను, ఎవరైతే ఈ ప్రోగ్రామ్ కోఆర్డినేట్ చేస్తున్నారో ఆయనకు కూడా రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు సరే పర్లేదు అన్నారు.
Okay.
నాతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు కూడా వాళ్ళు కూడా డ్రాప్ అయ్యారు, అంటే వాళ్ళ ఫ్యామిలీలో పంపించము అని చెప్పడం వల్ల, ఎందుకంటే అమ్మాయిలు అబ్బాయిలు వెళ్తున్నారు కాబట్టి.
Okay. Right.
సో అది వెళ్ళలేదు, అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ రిపోర్ట్ నేను ఇక్కడ స్లమ్స్ మీద స్టడీ చేసి, నేను హైదరాబాద్లో ఉన్న స్లమ్స్ మీద స్టడీ చేసి నా ప్రాజెక్ట్ రిపోర్ట్ సబ్మిట్ చేసిన.
ఓకే.
సబ్మిట్ చేసిన తర్వాత ఎగ్జామ్ మేము ప్రాక్టికల్ ఎగ్జామ్ రాయాలి. రిపోర్ట్ సబ్మిట్ చేయడం ఒకటైతే మళ్ళీ ప్రాక్టికల్ ఎగ్జామ్కి 50 మార్కులు ఉంటాయి, అది 50 ఇది 50 అనమాట.
ఓకే.
ఆ టైంలో ఇంకా నన్ను అలో చేయమని, ఎందుకంటే మీరు మా గ్రూప్తో రాలేదు కాబట్టి.
ఓకే.
అంటే మ్యాండేటరీ లేదు అనేది కాపీ తీసుకొచ్చాము, వేసాము. ఈవెన్ మా నిజాం కాలేజ్ ప్రిన్సిపల్ గారు అప్పుడు ఉమామహేశ్వర రెడ్డి గారు ఉన్నారు, ఆయన చెప్పినా వినలేదు. కనీసం కొంచెం డిపార్ట్మెంట్ హెడ్ కూడా కొద్దిగా తగ్గి పర్లేదు రాయిద్దామని అన్నా కూడా ఎవరైతే ఆ ప్రోగ్రామ్ని కోఆర్డినేట్ చేసినారో ఆ ప్రొఫెసర్ అసలు నాకు అలో చేయలేదు. ఆ రీడర్ ఆయన అసలు ఎగ్జామ్ హాల్కి పోయినాక బయటికి వెళ్ళగొట్టిండు. అట్ the same time అదే రోజు ఫస్ట్ అంటే నేను చెప్పాను ఇంకో ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు వెళ్ళలేదని, అందులో ఉన్న అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిల్ని వాళ్ళని అలో చేసిండ్రు మళ్ళీ.
అవును.
సో అప్పుడు మేము నేను ఇంకా మళ్ళీ మన సార్ దగ్గరికి వెళ్ళాం. వెళ్ళి సార్ ఇట్లా మరి నన్ను అలో చేయలేదు, తనను అలో చేసిండ్రు, ఏంటిది అంటే నేను ఎంత చెప్పినా వాళ్ళు వినట్లేదు అన్నారు. ఇంకా అప్పుడు మళ్ళీ నేను media దగ్గరికి రావాల్సి వచ్చింది. అప్పుడు ఈ ఛానల్స్ వస్తున్నాయి 2002లో, కొంచెం బాగానే ఛానల్స్ రావు.
అవును.
సో వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేశారు. నేను ఒక ప్రెస్ మీట్ పెట్టి నేను నన్ను ఇట్లా ఎగ్జామ్ రాయనీయలేదు, ఇది మొత్తం మ్యాండేటరీ లేకున్నా ఇట్లా చేస్తున్నారు, ఇది నా కారణాలని చెప్పాను. సో అప్పటికీ వినలేదు నిజంగా. ఇంకా వినకపోతే నేను ఒక 6 రోజులు నిరాహార దీక్ష చేశాం, రిలే నిరాహార దీక్ష.
నిరాహార.
6వ రోజు ఇంకా అప్పుడు తప్పక ఒక కమిటీ వేసిండ్రు. ఇది చైర్మన్ గారు మన వీసీ గారు కమిటీ వేసి ఆ కమిటీ రిపోర్టు ఇచ్చిన తర్వాతనే దాన్ని బట్టి డిసిషన్ తీసుకుంటామన్నారు. అంటే జెన్యూన్గా నేను చేశాను, అది నిజమని కూడా తెలిసింది కాబట్టి ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ మేరకు మళ్ళీ నా కోసం నాకు ఎగ్జామ్ పెట్టింది ఒక 2 months తర్వాత.
ఆ టైంలో మీకు ఫ్యామిలీ నుంచి ఎంత సపోర్ట్ ఉంది?
చాలా సపోర్ట్ ఉండింది.